ఎక్కడైనా అబ్బాయా మా నాయన రోజు మందాగేది? నాకు పెగ్గే అబ్బాయా. ఏ అబ్బాయా, ఎన్ని సంవత్సరాలు అవుతుంది అబ్బాయా నువ్వు మా నాయన దగ్గరికి వచ్చి?
సుమారు ఓ పదేండ్లు అవుతుంది బాబు.
అంటే నేను మాట్లాడడం మానేసినప్పటి నుంచి. నన్ను అందరూ అడుగుతుంటారు అబ్బాయ్య, ఎందుకు రాను మీ నాయనతో మాట్లాడట్లేదు అని, అమ్మతో సహా. కానీ ఎవరికి చెప్పాలనిపించలేదు. కానీ ఈరోజు నువ్వు నా ఆయనతో ఎందుకు బాబు నువ్వు మాట్లాడట్లేదు అంటుంటే చెప్పాలనిపిస్తుంది అబ్బాయ్య. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు చుట్టూ అందరూ ఉంటారు అబ్బాయ్య, కానీ మా నాయన దగ్గర ఏమీ లేదని తెలిసి పది సంవత్సరాల నుంచి ఆయన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాం.
అర్థం చేసుకున్నాడు. ఏడున్నాడు రావాడు?
చెప్పా కదరా, బిడ్డ మీద ఏటు పడితే నాయనొస్తాడని.
నా కొడకా, నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసేంత ధైర్యం ఉందా నీకు? నువ్వెంత, నీ బతుకెంతరా? మా నాయన పోయినాక మా ఆస్తులను వెంత కొట్టేశావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నీలాంటి కుక్కలెనకాల తిరగడం నాకు ఇష్టం లేక వదిలేశా. అదిరా నా నైజం. ఏమన్నావురా?
నాలాగా నా కొడుకు కూడా ఎదవనా? ఆడు ఎదవ కాదురా. నీలాంటి ఎదవలు నా వెనకాలండి నూరు మాటలు అంటుంటే వాడు భరించలేకపోయాడు, నాతో మాట్లాడలేకపోయాడు. వాడిలో వాడు రోజు కుమిలిపోయాడు. ఇన్నాళ్ళు వాడు నాతో మాట్లాడలేదన్న దిగులు పిల్లి పిల్లిలా ఉండిపోయాడు. కానీ వాడు నన్ను పులిలా చూడాలన్నదే వాడి ఆశ అయితే ఇంకెందుకు ఇలా ఉంటాను? ఆ రోజు వాడిని కొట్టడానికి పంపించింది నువ్వే తెలుసుంటే అప్పుడే నరికేసేవాడిని, అప్పుడే. వాడికి నీ కూతురంటే ఇష్టమని తెలిసింది. నీ కూతురు కూడా. ఎక్కడైతే వాణ్ణి కొట్టావో రేపక్కడే నీ కూతుర్ని తీసుకొచ్చి వాడి చేతుల్లో పెట్టు. లేదంటే రేపు ఇదే టైంకి మళ్ళీ వస్తా. చిన్నప్పటి నుంచి నా కొడుకు చెంపని కూడా నేను తాకలేదురా. అలాంటిది నువ్వు.
ఓకేనా?
కొంచెం పైకి పైకి.
ఇప్పుడు?
బాబు, నాకు నిన్న రాత్రే తెలిసింది నా కూతురికి నీ మీద ఎంత ప్రేమ ఉందో అని.
నాకు.